శ్రీ గురుభ్యో నమః. మనము 4వ అధ్యాయం దాని గురించి కొంచెం తెలుసుకుందాం. దాని పేరు జ్ఞాన కర్మ సన్యాస యోగము, అంటే జ్ఞానయోగము అని కూడా అంటారు. జ్ఞానముతో కూడిన కర్మయోగము అని కూడా అంటారు. భగవద్గీత 4వ అధ్యాయము కృష్ణ పరమాత్మ ఏం చెప్తున్నాడంటే, జ్ఞానము మరియు కర్మ మధ్య ఉన్న సంబంధాన్ని వివరించి చెప్తున్నాడనమాట. ఈ అధ్యాయము మానవ జీవన విధానానికి, ధర్మబద్ధమైన కార్యానికి, జ్ఞానముతో కూడిన కర్మకు దారిని చూపుతుంది. దీనిలో చాలా విశేషాలు ఉన్నాయి, విషయాలు ఉన్నాయి. పరమాత్మ అవతారం గురించి, సూర్యుడు వాళ్ళకి చెప్పిన దాని గురించి అన్నీ ఉన్నాయి. జ్ఞానం యొక్క మహిమ ఏమిటంటే అజ్ఞానాన్ని దహనం చేస్తుంది. అగ్ని ఎలా కాల్చివేస్తుందో అలాగే జ్ఞానము పాపాలను కాల్చివేస్తుంది. జ్ఞానవంతుడు ప్రతి కార్యాన్ని భగవంతుడికి సమర్పణగా చేస్తాడు. అందువలన అతడు బంధనానికి లోను కాడు. కర్మ చేయడం తప్పు కాదు. కర్మను జ్ఞానంతో నిస్వార్థ భావంతో చేయడం ద్వారా మనిషి మోక్షం పొందగలుగుతాడు. కేవలం కర్మ లేదా కేవలం జ్ఞానం రెండు వేరువేరుగా పూర్ణ ఫలితాన్ని ఇవ్వవు. అవి కలిసి ఉండాలి అనేది ఈ అధ్యాయంలో పరమాత్మ చెప్తాడనమాట. ఈ అధ్యాయం చెప్తున్నది ఏమిటంటే, మనిషి నిజమైన జ్ఞానం పొందినప్పుడు కర్మలు బంధనానికి కారణం కావు. జ్ఞానం లేకుండా చేసే కర్మ బంధనం అవుతుంది. జ్ఞానంతో చేసే కర్మ మోక్ష మార్గానికి దారి చూపిస్తుంది. దేవుడు కూడా స్వయంగా కర్మ చేస్తాడు, కానీ ఆయనకు ఫలాపేక్ష ఉండదు. మనిషి కూడా ఆ దైవభావంతో కర్మ చేయాలి. అదే జ్ఞాన కర్మ సన్యాస యోగం యొక్క తాత్పర్యము అని పరమాత్మ ఈ అధ్యాయంలో ఉపదేశించబోతున్నారు. జ్ఞానముతో కర్మలు చేయడం అనేది బంధనానికి కాదు, విముక్తికి దారి తీస్తుంది అనేది పరమాత్మ ఈ అధ్యాయంలో ఉపదేశించబోతున్నారన్నమాట.